అందరికీ నమస్కారము. శ్రీ రాజరాజేశ్వరి జ్యోతిష నిలయము, లబ్బిపేట, విజయవాడ. ఈరోజు ఈ వీడియో ద్వారా జలదీపం గురించి తెలుసుకుందాము. ఈ జలదీపంలో కూడా అనేక దీపాలు కలిగి ఉన్నాయి. ఒకటి పత్రదీపం, పుష్పదీపం, నారికేళ దీపం, హారతి దీపం, నదీ తీర దీపం, ఇలా అనేక రకాల దీపారాధనలు కూడా కలిగి ఉన్నాయి. ముఖ్యంగా జలదీపంలో ఒక చెంబులో సగము నీరు తీసుకొని సగం నూనె వేసి దీపారాధన చేస్తారు. దీనినే జలదీపం అని అంటారు. ఈ దీపాలు వెలిగించే వారికి మానసిక సంతృప్తి కలుగుతుంది. ఈ దీపాలను ఎక్కువగా సాయంత్రం సమయంలో ఆరు గంటల ముప్పై నిమిషాల తర్వాత మాత్రమే వెలిగిస్తారు. ఈ దీపము వెలిగించి నదిలో లేదా నీటిలో వదులుతారు. కాబట్టి ఈ దీపము మానసిక సంతృప్తి కావాలి అనుకున్న వారు వెలిగించి ప్రయత్నం చేయవచ్చు. ఇలా పలుమార్లు వెలిగించిన తర్వాత మానసిక సంతృప్తి అనేది కలుగుతుంది. మానసిక సంతృప్తి అంటే ఏమీ లేదు, ఉన్న దాంట్లో సంతోషంగా ఉంటారు. ఏదైనా కష్టం ఉంటే ఆ కష్టాన్ని విజయ పదంలోకి వెళ్ళి ఆ కష్టముని తీర్చుకుంటాము అనే సంకల్ప బలము పెరుగుతుంది, మనోధైర్యము పెరుగుతుంది. సంకల్ప బలము ఉంటే కానిది ఏమీ ఉండదు. కాబట్టి ముఖ్యంగా మనో సంతృప్తి కారణం చేత సంకల్ప బలం పెరిగి మీరు అనుకున్నటువంటి పనులు ప్రతిదీ కూడా పూర్తి చేసుకోగలుగుతారు.